చూద్దాం. దేశీయ స్టాక్ మార్కెట్లు లాభాలు ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ లాభాలు ట్రేడ్ అవుతున్నాయి. Shriram Finance, Jio Financial, Hindalco, Tata Steel, Adani Ports షేర్లు లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. Cipla, HDFC, Kotak Mahindra, SBI Life Insurance, Titan company షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. ఓవరాల్ గా ఈ రోజు మార్కెట్స్ కి సంబంధించి మరింత విశ్లేషణ వివేక ప్రసాద్ గారు అలాగే రాజేంద్ర గారు బిజినెస్ అనలిస్టులు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Good morning sir.
Good morning అండి.
Rajendra గారు, ముందుగా మీరు చెప్పండి, నిఫ్టీ కీలక రెసిస్టెన్స్ ను సునాయాసంగా బ్రేక్ చేసి వేగంగా పెరిగింది.
గుడ్ మార్నింగ్ అమ్మా.
సో ఇప్పుడు జీవితకాల గరిష్టలను తాకే అవకాశం ఉంది అంటున్నారు. అండ్ చార్ట్ల పరంగా నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది సార్?
యా, డెఫినెట్లీ అండి. I think last 7 weeks ఏదైతే మనకి కన్సాలిడేషన్ చూసామో అది నిన్న క్లియర్ బ్రేక్అవుట్ రావటం చూసాం. ఆఫ్ కోర్స్ అంతకుముందు కొద్ది ఇండికేషన్ ఇచ్చింది, ఎందుకంటే 3 డేస్ బ్యాకే ఆల్మోస్ట్ 25,317 దాకా నిఫ్టీ కూడా వెళ్ళటం చూసాం. అండ్ అక్టోబర్ హైస్ ఎప్పుడైతే బ్రీచ్ అయిందో 25,234, అది ఒక క్లియర్ బ్రేక్అవుట్ గా మనం పరిగణిస్తాం. అండ్ 26,277 నెక్స్ట్ టార్గెట్ గానే మనం నిఫ్టీ చెప్పుకోవాలి. అఫ్ కోర్స్ మధ్యలో మైనర్ హర్డిల్ ఉంటాయి, ఈవెంట్ బేస్డ్ రియాక్షన్స్ ఉంటాయి కాబట్టి మార్కెట్ వాలటాలిటీ అనేది డెఫినెట్లీ ఉండే ఛాన్స్ ఉంది. బట్ చాలా గుడ్ ఫ్యాక్టర్ ఏంటి అంటే కనుక 25,234 అనేది ఒక మేజర్ సపోర్ట్ అయిపోతుంది ఇప్పుడు. అంటే ఇక్కడ నుంచి ఒక 200-300 పాయింట్స్ కిందకు వచ్చింది అంటే కనుక అది ఒక major support. And 20-day moving average is very far ఇప్పుడు 25,023. So all in all buy dips గానే మనం మార్కెట్ లో చెప్పుకోవాలి. And party is on, definitely we have to participate in the party. Of course stop loss కూడా చాలా చాలా స్ట్రిక్ట్ గా మనం ఫాలో అవ్వాలి, ఎందుకంటే మార్కెట్ ఈవెంట్స్ ని చాలా చాలా స్మార్ట్ గా దాటుతుందని చెప్పాలి. ఎందుకంటే మనం చూసాం ట్రంప్ టారిఫ్స్ ఏదైతే 90 డేస్ డ్యూ ఉందో అది July around 7th or 9th రోజు ఉంటుంది. సో ఈ లోపలే ఒక న్యూ హై వస్తుందా మనం వేచి చూడాలి. బట్ డెఫినెట్ గా ఒక 200 పాయింట్స్ పడింది అంటే కనుక I think market buying opportunity ఇస్తుంది. సిమిలర్లీ బ్యాంక్ నిఫ్టీ 57,094 ఏదైతే ప్రీవియస్ హై ఉందో అది కూడా నిన్న బ్రీచ్ అవటం చూసాం. ఇన్ఫాక్ట్ ఈ రోజు కూడా దానిపైన ట్రేడ్ అవుతుంది. అఫ్ కోర్స్ హెచ్డిఎఫ్సి ఈ రోజు కొద్దిగా వీక్ గా ట్రేడ్ అవుతుంది because 22 rupees దానిలో డివిడెండ్ ఉంది కాబట్టి. బట్ దాని ఫ్యాక్టర్ పక్కన పెడితే కనుక ఆల్మోస్ట్ బ్యాంక్ నిఫ్టీ కూడా పాజిటివ్ లోనే ట్రేడ్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో నా ఉద్దేశంలో ఈవెన్ బ్యాంక్ నిఫ్టీ కూడా 56,200 ఏదైతే సపోర్ట్ పాయింట్ ఉందో అది ఒక గ్రేట్ సపోర్ట్ ఉండే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ టార్గెట్ దీన్ని 58,000, 58,500 అప్ సైడ్ చెప్పుకోవచ్చు.
రైట్ సార్, ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారు. కృష్ణారావు గారు విశాఖపట్నం నుంచి కాల్ చేస్తున్నారు. Good morning sir.
Good morning madam.
Sir మాట్లాడండి
Sir నమస్తే సార్. ప్రసాద్ గారు. హలో
సార్, వినపడుతుంది, మీరు మాట్లాడండి.
నమస్తే, చెప్పండి.
సార్, సిఎస్బి బ్యాంక్ 393 ఉన్నాయి సార్, ఉంచమంటారా హోల్డ్ చేయమంటారా?
నమస్తే అండి, చెప్పండి.
CSB bank sir, CSB 393లో ఉన్నాయి.
ఏ కంపెనీ అన్నారండి?
Catholic Syrian bank,
Sir.
Catholic Syrian bank కదండి మాకు ఇప్పుడు అది యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళ రోజు చూస్తే దాదాపుగా ఫుల్ ప్రైస్ కి దగ్గరలోకి వచ్చేస్తుందండి.
కెసర్ కాదు సార్, సిఎస్బి.
పిఎస్బినా? ఓకే, పంజాబ్ సింధ్ బ్యాంక్ అదే ప్రైస్ కన్నా చాలా పెరగడానికి ఛాన్స్ ఉన్న కంపెనీల్లో ఇది ఒకటి. బ్యాంక్ స్టాక్ లో, బ్యాంకింగ్ స్టాకుల్లో పబ్లిక్ సెక్టర్ బ్యాంకులకి బాగుంటుంది. గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్న బ్యాంకులన్నిటికీ కూడా ఫ్యూచర్ బాగుంటుంది. కారణం వాళ్ళ దగ్గర ఉన్న ఎక్కువ డబ్బులు స్టాట్యూటరీ లిక్విడిటీ రేషియో కానివ్వండి, లేదా క్యాష్ రిజర్వ్ రేషియో కానివ్వండి, వీటన్నిటిలో రకరకాలుగా మ్యాండేటరీగా సెక్యూరిటీస్ లో పెడతారు. మొత్తం కాకపోయినా కొంతవరకు పెట్టినప్పుడు వాటన్నిటిలో వచ్చే అప్రిసియేషన్ ఎక్కువ, ఇంట్రెస్ట్ రేట్ తగ్గితే, నిన్నే ఆర్బీఐ ఇచ్చిన ఇండికేషన్స్ ప్రకారం ఇంకో 2 కట్లు కూడా వస్తాయని చెప్తున్నారు. అలాగనే బ్యాంకులకన్నిటికీ విపరీతంగా లాభాలు వస్తాయి. మీరు స్క్రీన్ మీద ఉన్న డేటానే చూస్తే కనుక ఒకసారి 2024 మార్చ్ లో 6% ఉన్న ప్రాఫిట్ మార్జిన్
రైట్, నెక్స్ట్ కాలర్ కుమార్ గారు బెంగళూరు నుంచి కాల్ చేస్తున్నారు. Good morning sir. హలో
కట్ అయిపోయినట్టుంది.
కుమార్ గారు. హలో
హలో,
కుమార్ గారు, మీ ప్రశ్న ఏంటో అడగండి.
గుడ్ మార్నింగ్ మేడం. నాకు పాత ఇన్ఫర్మేషన్ కావాలి మేడం. సీమెన్స్ ఎనర్జీ, హిందుస్థాన్ జింక్ ఈ ప్రైస్ పర్చేస్ చేయొచ్చా? రాజేంద్ర సార్ గారు కొంచెం చెప్తారా?
హిందుస్థాన్ జింక్ అన్న రాజేంద్ర గారు మీరు తీసుకున్నారు.
Hindustan Zinc probably I think accumulation కి it's a good stock అండి ఈ స్టేజ్ లో. సో స్టాక్ మనం చూస్తే కనుక ప్రాబ్లీ 450 దగ్గర ట్రేడ్ అవుతున్న నేమ్ ఇది. సో లాస్ట్ 3 వీక్స్ లో కరెక్షన్ కి గురైంది. Because మనందరికి తెలిసిందే, వేదాంత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక మేజర్ స్టేక్ అమ్మారు దీంట్లో. సో కన్సాలిడేషన్ తర్వాత మళ్ళీ అప్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఆ కన్సాలిడేషన్ ఎక్కడ దాకా వస్తుంది అంటే కనుక మేబీ 300 and 420 వరకు ప్రాబ్లీ కిందకు వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఇంకో 30 రూపీస్ రిస్క్ తీసుకుంటానంటే కనుక definitely Hindustan Zinc it's accumulation zone లో ఉంది కాబట్టి పర్చేస్ చేయటాకే అనుగుణంగా ఉంది. And eventually upper side target దీనికి 506 అని చెప్పుకోవచ్చు. సో ఒకవేళ 430 వచ్చిందంటే 70 రూపీస్ రివార్డ్ ఉంటుంది, మేబీ 20 రూపీస్ రిస్క్ ఉంటుంది కాబట్టి హిందుస్థాన్ జింక్ డెఫినెట్లీ బై చేయండి.
సార్ వివేక ప్రసాద్ గారు, మీరు ఎప్పుడూ పోర్ట్ఫోలియో అప్రోచ్ గురించి మాట్లాడుతూ ఉంటారు. సో మ్యూచువల్ ఫండ్ మేనేజర్లు పోర్ట్ఫోలియోను జాగ్రత్తగానే ఏర్పాటు చేస్తారు కాబట్టి వారి స్కోర్స్ ఎలా ఉంటాయి అండ్ ఆ స్కోర్స్ పై ఆధారపడి పర్ఫార్మెన్స్ ఉంటుంది అంటారా?
ఎప్పుడు కూడా గమనించాల్సింది ఏంటంటే మ్యూచువల్ ఫండ్ మేనేజర్లకి మ్యాండేట్ ఎలా ఇస్తారంటే, మీరు ఏ షేర్ పడితే ఆ షేర్ కొంటానంటే ఒప్పుకోము, ప్రజల డబ్బులు ఇంక్లూడ్ అయినాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఒక బ్రాడ్ రూల్ సెట్ చేస్తారు. అందువల్ల ఎక్కువ మంది మ్యూచువల్ ఫండ్ మేనేజర్ల పోర్ట్ఫోలియోలు బాగానే ఉంటాయి. కనీసం 80% 90% ఆఫ్ the డబ్బుల వరకు బాగుంటాయి. కొద్దిగా డిస్క్రిషన్ ఉన్నాయన్న చిన్న చితకా కొంటారేమో కానీ అదర్వైజ్ బాగానే ఉంటాయి. అందుకనే నేను ఏం చేస్తానంటే, మీరు రెండో ప్రశ్న కూడా అడిగారు, బాగానే ఉంటాయి కదా అంటే ఎస్, ఆన్సర్ ఏంటంటే బాగానే ఉంటాయి. కానీ ఆ పోర్ట్ఫోలియో స్కోర్లు ఆధారపడి పెర్ఫార్మెన్స్ ఉంటుందా అంటే 100 200 మ్యూచువల్ ఫండ్లు కంపెనీలు ఉంటే వాటన్నిటిలో కూడా ఏ మ్యూచువల్ ఫండ్ లో కొన్ని టాప్ ర్యాంక్ లోకి వస్తాయి, కొన్ని ఏమో కింద బాటమ్ లో ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే కారణం ఏంటో తెలియాలి అంటే ఖచ్చితంగా పోర్ట్ఫోలియో స్ట్రెంగ్త్ ని ఆధారపడే పెరగటం జరుగుతుంది, పోర్ట్ఫోలియో స్ట్రెంగ్త్ ని ఆధారపడే కొద్దిగా కింద ఉండటం కూడా జరుగుతుంది. దానికి సాక్ష్యం చూపించాలంటే ఇప్పుడు నేను ఒకసారి నా స్క్రీన్ షేర్ చేస్తాను. అందులో కనుక ఇన్వెస్టర్స్ చూడగలిగినట్లయితే మొట్టమొదటి మీకు స్క్రీన్ లో చూపిస్తుందంటే హై పెర్ఫార్మెన్స్ ఉన్న మ్యూచువల్ ఫండ్స్ తీసుకున్నాను. అంటే ఈ మధ్య కాలంలో బ్రహ్మాండమైన పెర్ఫార్మెన్స్ చూపిస్తున్న 10 మ్యూచువల్ ఫండ్స్ తీసుకుంటే వాటన్నిటి యావరేజ్ స్కోర్ చూడండి, 2024 నుంచి 90 కన్నా తగ్గట్లేదు ఒక్కసారి కూడా. అంటే ఇవన్నీ కూడా ఓవర్ 90% యావరేజ్ స్కోర్ మెయింటైన్ చేయగలుగుతున్నాయి, అందుకే ఇవి టాప్ లోకి వచ్చాయి. ఇందులో కూడా మనం ఏదైనా ఒకసారి చూద్దాము అనుకుంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ మోతీలాల్ ఓస్వాల్ చూసారనుకోండి, ఫ్లెక్సీ క్యాప్ చూస్తే 90% నుంచి వచ్చి ఇప్పుడైతే 95%కి వచ్చింది. అలా ఎప్పుడు కూడా మనం గమనించాల్సింది ఏంటంటే స్కోర్ బాగున్న మ్యూచువల్ ఫండ్ పెర్ఫార్మెన్స్ బాగుండక తప్పదు అని తెలుసుకోవాలి. ఎట్ the same time ఇంకోటి ఆపోజిట్ కూడా చూడాలి. లో పెర్ఫార్మింగ్ ఫండ్స్ కూడా తీశాను. ఈ మధ్య కాలంలో బాగా తక్కువ ఉన్న మ్యూచువల్ ఫండ్స్ ఏమున్నాయని చూసి వాటన్నిటికీ యావరేజ్ స్కోర్ చూపించమంటే చూడండి, అన్ని 90 కన్నా తక్కువ, 86, 84, 88 లో ఉన్నాయి. ఇప్పుడు 93కి వచ్చాయి. అంటే ఇందులో కొన్ని మ్యూచువల్ ఫండ్స్ బహుశా రాబోయే రోజుల్లో గ్యారంటీగా బాగుండొచ్చు. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ కనుక మోతీలాల్ ఓస్వాల్ ఫోకస్ చేసి చూస్తే మోతీలాల్ లో ఉన్న రెండు కంపెనీ మ్యూచువల్ ఫండ్స్ బాగున్నాయి, వాళ్ళ మేనేజ్మెంట్ లో ఉన్న ఒక ఫండ్ మాత్రం మరీ అన్యాయంగా ఉంది. ఎందుకు? 85 కన్నా స్కోర్ రావటం లేదు. కాబట్టి స్కోరు ఆధారంగా పెర్ఫార్మెన్స్ ఉంటుందంటే ఉంటుంది, ఉంటూనే ఉంటుంది, ఉండబోతుంది కూడా అని చెప్పొచ్చు.
అండ్ సార్, రిటైల్ ఇన్వెస్టర్లు తమ పోర్ట్ఫోలియో స్కోర్లు తెలుసుకోవాలి అని కోరుకుంటే ఆ ఫెసిలిటీ ఎక్కడ దొరుకుతుంది?
ఎక్కడ జరుగుతుందంటే స్కోరు మొదలు పెట్టింది మనం కాబట్టి మన దగ్గర గ్యారంటీగా జరుగుతుంది. నిరభ్యంతరంగా ఏబిఎన్కి రాయొచ్చు. ఒకవేళ కాదు, ఒకవేళ కనుక మాకు త్వరితగతిన ఫాస్ట్ గా రావాలనుకుంటే కనుక ఎవరైనా సరే సింపుల్ గా వివేకం వెబ్సైట్ లోకి వెళ్ళిపోయి info@vivekam.co.in కి వాళ్ళ పోర్ట్ఫోలియోలు కనుక పంపించినట్లయితే మేము వెంటనే ఇవ్వడానికి ట్రై చేస్తాం. నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు మాత్రం ఎంతమంది ఎన్ని వేల మంది అడిగినా కూడా ఫ్రీగానే ఇస్తాం కాబట్టి ఒక నయా పైసా ఖర్చు కాదు. అందువల్ల ఇన్వెస్టర్లు కనీసం వాళ్ళ స్కోరు తెలుసుకుంటే ఏ 50 60 ఉంటే కనీసం ఇప్పుడున్నా జాగ్రత్త పడి పోర్ట్ఫోలియోని మార్చుకోవడానికి అవకాశం ఉంటుందని మన ఏబిఎన్ తరఫున చెప్పచ్చు.
రైట్ సార్, కాలర్ రెడీగా ఉన్నారు. పద్మ గారు రాజమండ్రి నుంచి కాల్ చేస్తున్నారు. గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. నమస్తే రాజేంద్ర గారు, ప్రసాద్ గారు.
నమస్తే.
నమస్కారం.
నేను స్టాలిన్ తీసుకున్నానండి, 480 ఆ ప్రైస్ రేంజ్ లో తీసుకున్నాను. అలాగే పిడిలైట్ ఇండస్ట్రీస్ కూడా తీసుకున్నాను. కొంచెం రెండింటి గురించి చెప్పగలరా? అంటే ఫర్దర్ గా గ్రో అవడానికి ఛాన్స్. పిడిలైట్ అయితే చాలా రోజుల నుంచి అంతగా ఇంక్రీజ్ అవ్వట్లేదు.
రాజేంద్ర గారు చేసుకుంటారా?
I think Pidilite probably మనం చూస్తే అండి, పెయింట్ ఇండస్ట్రీ కి చెందిన స్టాక్ అది. సో మనం చూస్తున్నాం కాంపిటీషన్ అది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రాబ్లీ ఆ సెక్టరే it's not doing great. So of course consolidation అవుతుందని చెప్పాలి, because Asian paints ఇవన్నీ కూడా చాలా చాలా వీక్ ట్రేడ్ అయిన నేమ్స్. సో 3400 నుంచి ఆల్మోస్ట్ 2640 దాకా వచ్చి ఇప్పుడు ఒక 3000 రేంజ్ లో ట్రేడ్ అవుతున్న నేమ్ పిడిలైట్. సో డెఫినెట్లీ ఈ స్టేజ్ లో అయితే I think hold చేయాల్సిన తగ్గ షేర్ ఇది. ఇన్ఫాక్ట్ ఇది డౌన్ అయ్యి 2600, 2700 వస్తే కనుక I think మళ్ళా బై చేసే ప్రయత్నం చేయొచ్చు. So it's a very sober stock and very good stock to own అండి లాంగ్ టర్మ్ కోసం. సో డెఫినెట్లీ ఉన్న పొజిషన్ మీరు ఉంచవచ్చు. But again 3396 previous high దాటి 35, 36 వెళ్ళింది అంటే కనుక అక్కడ ప్రాఫిట్ బుకింగ్ అనేది we should do. So all in all ఇది 3600 నుంచి 2700 మధ్యలో ట్రేడ్ అయ్యే కైండ్ ఆఫ్ స్టాక్. ఇప్పుడు మిడ్ పాయింట్ దగ్గర ట్రేడ్ అవుతుంది.
Right sir, next caller Prasad గారు హనుమకొండ నుంచి కాల్ చేస్తున్నారు. Good morning sir.
నమస్తే, నమస్తే మేడం.
సార్ మాట్లాడండి.
నమస్తే మేడం. నమస్తే ప్రసాద్ గారు.
వాయిస్ ఏం వినపట్లేదండి.
ఈ సార్ హన్మకొండ నుంచి ప్రసాద్ సార్. 3150 లోపల యూకో బ్యాంక్ 3000 షేర్లు తీసుకున్నాం సార్.
నాకు ఏం వినపడలేదండి.
3150 లోపల 3000 షేర్లు యూకో బ్యాంక్ తీసుకున్నాం సార్. సార్ నమస్తే సార్.
సిగ్నల్ బాగాలేదు, సిగ్నల్ బాగాలేదండి ఫోన్ది. I'm sorry.
UCO bank నుంచి 3000 షేర్స్ తీసుకున్నారంట సార్.
యూకో బ్యాంక్ కదా, ఓకే ఒక నిమిషం. యూకో బ్యాంక్, బ్యాంక్ స్టాక్స్ అన్నిటికీ కూడా రాబోయే రోజుల్లో ఫ్యూచర్ బాగుండటానికి అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. ఈ రోజు సబ్డ్యూడ్ గా ఉండటానికి కారణం ఏంటంటే రిటైల్ లెండింగ్ ఎక్కువ పెరుగుతుంది, ఇన్స్టిట్యూషనల్ లెండింగ్ ఎక్కువ అవకాశం దొరకటం లేదని భయపడుతున్నారు. ఈ యూకో బ్యాంకే కనుక చూస్తే 30 రూపీస్ లో ఇప్పుడున్న ప్రైస్ మా అంచనా ప్రకారం 40 రూపీస్ వరకు ఉండవలసినటువంటి ఫండమెంటల్స్ ఉన్న కంపెనీ కాబట్టి అందులో ఏమాత్రం భయపడక్కర్లేదు. ఉదాహరణకి ఆయన కనుక స్క్రీన్ మీద చూడగలిగినట్లయితే 2024 మార్చ్ లో ఈ కంపెనీకి ఉన్న మార్జిన్ 7.57 అయితే అది పెరుగుతా పెరుగుతా క్రమంగా పెరుగుతా ఇప్పుడు కూడా 9.75%. పైగా ఇందులో మొత్తం ఉన్న 91% దాదాపుగా గవర్నమెంట్ దగ్గరే ఉంది. మార్కెట్ క్యాప్ పరంగా చూస్తే 162 ఇన్ the country, అంటే మొత్తం 162వ కంపెనీ లార్జెస్ట్ మార్కెట్ క్యాప్. ఏ రకంగా చూసుకున్నా బ్యాంక్ స్టాక్స్ కి బాగుండాలి, అందులో కూడా యూకో బ్యాంక్ కూడా బాగుండాలి. అందులో పాత రోజుల్లో ఆ యూకో బ్యాంక్ గురించి చాలా నెగిటివ్ రిమార్క్స్ వచ్చాయి, అవన్నీ కూడా అయిపోయినాయి, ఎన్పిఎల్ కూడా పోయింది. కాబట్టి this is a stock you should definitely hold on. ఏమీ కంగారు పడక్కర్లేదు, ఊరికే దీనిలోంచి దానిలోకి, దానిలోంచి ఇంకో దానిలోకి జంప్ చేసే ఆలోచన చేయకండి.
రైట్, నెక్స్ట్ కాలర్ అంజలి గారు విజయవాడ నుంచి కాల్ చేస్తున్నారు. గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. నమస్తే అండి ప్రసాద్ గారు, రాజేంద్ర గారు. యాక్చువల్గా నేను ఆటోమొబైల్ సెక్టర్ లో షేర్స్ తీసుకోవాలనుకుంటున్నానండి. అంటే ఎల్షర్ మోటార్, టీవీఎస్ బజాజ్ ఆటోలో ఏది బెటర్ అండి? ఏ టూ అయినా సజెస్ట్ చేయండి, విత్ ఏ ప్రైస్ లో ఎంట్రీ అవ్వచ్చు అని.
మీకు ఏమైనా వినపడదా రాజేంద్ర గారు?
నో వాయిస్ వినిపించలేదండి.
Eicher motor, Bajaj auto, TVS motor వీటిలో టూ షేర్స్ తీసుకోవాలనుకుంటున్నానండి.
ఐషర్ మోటార్స్
అవునండి.
రైట్, నెక్స్ట్ కాలర్ మస్తాన్ వాలి గారు కాల్ చేస్తున్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ కొంచెం క్లియర్ గా చెప్పండి సార్, సార్కి అర్థం కావట్లేదు. అంటే
నమస్తే అండి, మస్తాన్ నా పేరు.
చెప్పండి.
హలో హలో,
పెద్దగా మాట్లాడండి, పర్లేదు.
మస్తాన్ నా పేరు. సెయిల్ ఏమో 135 దగ్గర ఉన్నాయండి. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ 75 రూపాయల దగ్గర ఉన్నాయి. ఉంచాలా వెళ్ళిపోవాలా?
బ్యాంకులు అన్నీ కూడా బాగుంటాయని చెప్తే, బ్యాంకు స్టాక్స్ బాగుంటాయని చెప్పిన మాట మేమే. బ్యాంకింగ్ స్టాక్స్ లో కొన్ని బాగా ఉండకపోవచ్చు అని చెప్పేది కూడా మేమే. ఎందుకంటే ఏదైనా ఒక స్టాక్ కనుక అందకూడనంత పెరగకూడనంత పెరిగితే నిరభ్యంతరంగా ఆ స్టాక్ అమ్ముకోమని కూడా చెప్పే ధైర్యం ఉండాలి. అది ఎప్పుడు ఉంటుందంటే ఫండమెంటల్స్ క్లోజ్ గా స్టడీ చేసి దాని ప్రైస్ ప్రస్తుతం ప్రైస్ తో పోలిస్తే ఎక్కువ తక్కువ చెప్పగలిగే చొరవ ఉండాలి, ధైర్యం ఉండాలి. అది మాకు ఎప్పుడు పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ తీసుకుంటే కంపెనీ బాగాలేదా అంటే బాగాలేదు. మొట్టమొదట మీరే స్క్రీన్ మీద పెర్ఫార్మెన్స్ చూస్తే తెలిసిపోతుంది. ఒకప్పుడు 11% ఉండే మార్జిన్ తగ్గుతా తగ్గుతా వచ్చి ఇప్పుడు ఎంతకు వచ్చిందంటే 4%కి వచ్చింది. అంటే ఈ కంపెనీకి మిగతా బ్యాంకులన్నింటిలో లాభాలు పెరుగుతుంటే తగ్గుతోంది. కానీ ప్రైస్ ఏమైనా తగ్గిందా? మనలాంటి చాలా మంది ఈ ప్రైస్ తక్కువలో ఉందని కొనుక్కునే వాళ్ళు ఎక్కువ అవడంతో 72 రూపాయలు ఉంది. నా లెక్క ప్రకారం ఎంత ఉండాలంటే 64 ఎక్కువ. అసలు ఉండకూడదు మన దగ్గర స్టాక్, ఎందుకంటే పెర్ఫార్మెన్స్ బాగాలేదు కాబట్టి. ఒకవేళ పొరపాటున కొనుక్కున్నా ఇప్పుడు వరకు మాత్రం ఉంచుకోనే ఉంచుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో వెంటనే అమ్మేయాలి.
రైట్ సార్, ప్రసాద్ రాజేంద్ర గారు మీరు చెప్పండి, IT రంగం అత్యుత్తమ ప్రదర్శన ఇస్తున్న మిగతా రంగాలు ఈ సమయంలో పక్కకు తప్పినట్లుగా కనిపిస్తున్నాయి. సో ఈ దశలో ఏ రంగం మంచి ప్రదర్శన చూపించే అవకాశం ఉంది? షార్ట్ టు మీడియం టర్మ్ కోసం దృష్టి పెట్టాల్సిన స్టాక్లు ఏంటి sir?
I think sector rotation చాలా చాలా స్విఫ్ట్ అండ్ ఫాస్ట్ గా జరుగుతుందండి. ఇప్పుడు మీరు అన్నట్టు IT చాలా స్పీడ్ గా పైకి రావటం చూసాం. అఫ్ కోర్స్ నిఫ్టీలో almost 500 points contribution IT sector ఇచ్చిందని చెప్పాలి. ఈ రోజు కొద్దిగా ఈ రోజు కూడా I think positive గానే ట్రేడ్ అవుతుంది, because banking కొద్దిగా వీక్ గా ఉంది కాబట్టి. సో ఈ నేపథ్యంలో లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ లో సెల్ ఆఫ్ ఎక్కడ వచ్చిందో ఆ సెక్టర్ లో we should focus అని మాకు అనిపిస్తుంది. Because especially మనకి ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ వార్ ఏదైతే ట్రూస్ వచ్చిందో దాని తర్వాత నుంచి డిఫెన్స్ స్టాక్స్ లో ఒక భారీ సెల్లింగ్ రావటం చూసాం. ఆఫ్ కోర్స్ దానికన్నా ముందు ఒక బయింగ్ కూడా రావటం చూసాం కాబట్టి ఆ స్పేస్ లో one should try to focus అని చార్ట్స్ సజెస్ట్ చేస్తున్నాయి. So probably I think HAL, Hindustan Aeronautics లాంటి స్టాక్స్ లో one should try to accumulate అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ స్టాక్ ఆల్రెడీ టాప్ నుంచి 5100 నుంచి 4800 దాకా కరెక్ట్ అవటం చేసాం. అండ్ 4580 అనేది ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది స్టాక్ కి. సో ఇక్కడ నుంచి ఒక 200 250 పాయింట్స్ కింద సపోర్ట్ ఉంది కాబట్టి HAL I think previous all time high 5674 కూడా in the next couple of quarters లో వెళ్ళే ఛాన్స్ ఉంది కాబట్టి probably risk to reward is good. So HAL one should accumulate up to 4580.
అట్లా ఇండస్ట్రీ గురించి అడిగారు కదా కాబట్టి చెప్తానండి. ఇండస్ట్రీస్ లో ఎప్పుడు కూడా మనం చూడవలసింది ఏంటంటే 10,000 కోట్ల కన్నా మార్కెట్ క్యాప్ ఎక్కువ ఉన్న స్టాక్స్. ఎందుకంటే ఇప్పుడు రిజల్ట్స్ అన్ని వచ్చేసాయి కాబట్టి ఇంకా ఫ్రెష్ గా న్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది ఈ కంపెనీల గురించి. ఈ సమయంలో ఒక మార్కెట్ మొత్తం కనుక చూసినట్లయితే ఏ ఇండస్ట్రీస్ బాగున్నాయని నేను ఎంక్వైరీ చేసి స్క్రీన్ మీద షేర్ చేస్తున్నాను. 10,000 కోట్ల కన్నా మార్కెట్ క్యాప్ ఎక్కువ ఉండి కనీసం 7 స్టాకులు ఉంటేనే అది ఇండస్ట్రీ కింద చూపించమంటే ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్ లో దాదాపు ఇంకా 40% ఛాన్స్ ఉంది. ఎందువల్ల అంటే మనకు రిజల్ట్స్ వచ్చే సమయానికి ఈ కంపెనీలో 31% ఉంది, తర్వాత 9% పడిపోవటంతో ఇప్పుడు 40% ఉంది. అలా చూస్తే టాప్ 4-5 చూస్తే కనుక కెమికల్స్ ఇండస్ట్రీలో ఒక 11 స్టాకులు ఉన్నాయి. దానిలో చూస్తే 3% ఏమో సేల్స్ పెరిగితే 10% సేల్స్ పెరిగాయి, ప్రాఫిట్ పెరిగింది. పవర్ జనరేషన్ లో 2% ఏమో సేల్స్ పెరిగితే 6.5% పెరిగింది. ఫార్మాస్యూటికల్స్ లో 3% సేల్స్ పెరిగితే 6% ప్రాఫిట్ పెరిగింది. కానీ టారిఫ్ గారి ట్రంప్ గారి భయం ఉంది కాబట్టి అది కూడా జాగ్రత్త పడాలి. ఎఫ్ఎంసీజీలో అయితే దివ్యంగా ఉన్న భవిష్యత్తు బాగుంది. 3% వరకు సేల్స్ పెరిగితే 5% మార్జిన్ పెరిగింది. వీటన్నిటిలో ఇప్పుడు మనం చెప్పినట్టన్నిటిలో కూడా 25% కన్నా ఎక్కువ ఇండస్ట్రీలోనే స్కోప్ ఉంది. అంటే ఇంకా అందులో ఉన్న కంపెనీలు ఇంకా చాలా కంపెనీలకి 30, 40, 50% ఉండే అవకాశం ఉంటుంది. సో నా అంచనా ప్రకారం ఈ 5 ఇండస్ట్రీల్లో ఎక్సెప్ట్ ఫార్మాస్యూటికల్స్ మిగతాయి చూసుకోవటం మంచిది.
ఓకే, నెక్స్ట్ కాలర్ రాకేష్ గారు హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు. Good morning sir.
Good morning అండి. గుడ్ మార్నింగ్ రాజేంద్ర గారు, ప్రసాద్ గారు. సార్, నా దగ్గర రెండు స్టాక్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి sir.
నమస్కారం, చెప్పండి.
CE water Concord Enviro Systems 125 షేర్లు 675లో పర్చేజ్ చేశాను సార్. అండ్ ఇంకోటి వచ్చేసి Rosel India sir, 350 shares 64లో purchase చేశాను సార్. ఇది ఉంచుకోవచ్చా, లేదంటే ఇంకా అక్యుములేట్ చేయొచ్చా, లేదంటే ఎగ్జిట్ అవ్వచ్చా?
రెండు నేను అంత యాక్టివ్గా ట్రాక్ చేసే కంపెనీ కాదండి. రాజేంద్ర గారు, మీరు తీసుకుంటారు.
I think Rosel Industries I can tell అండి. సో ఈ స్టాక్ మనం చూస్తే కనుక ప్రాబ్లీ ₹69 దగ్గర ట్రేడ్ అవుతున్న నేమ్ ఇది. బట్ ఈ లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ లో I think most of the supports అన్ని కూడా బ్రీచ్ చేయడం చూసాం. సో 182 నుంచి ఆల్మోస్ట్ యాజ్ లో యాజ్ 53 దాకా రావటం చూసాం. సో మల్టీ ఇయర్ సపోర్ట్ ఏదైతే 2023 లో ఉందో 60 కూడా బ్రేక్ అయింది. సో ఇలా బ్రేక్ అయినప్పుడు సస్పెక్ట్ చేయాల్సిన టైప్ ఆఫ్ నేమ్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ వాల్యూమ్స్ కూడా చాలా చాలా థిన్ గా ట్రేడ్ అవుతాయి. So 15,000, 20,000 per day trade అయ్యే నేమ్స్ లో ప్రాబ్లీ ఇన్వెస్ట్మెంట్ కి it's not a great idea అని చెప్పొచ్చు, ఎందుకంటే పబ్లిక్ పార్టిసిపేషన్ చాలా చాలా తక్కువ ఉంటుంది. సో నా సజెషన్ అయితే should choose better stocks అంటే రెండు కూడా not so good names or famous names. So 82, 84 వస్తే కనుక డెఫినెట్లీ ఈ స్టాక్ నుంచి ఎగ్జిట్ అవ్వాలి రోసల్ ఇండస్ట్రీస్ నుంచి. అండ్ ఒకవేళ స్టాప్ లాస్ పెట్టాలంటే క్లోజ్ బిలో 50 కింద స్టాప్ లాస్ కూడా పెడితే it's a good idea అని నా ఉద్దేశం.
రైట్, నెక్స్ట్ కాలర్ దామోదరరావు గారు చీమకుర్తి నుంచి కాల్ చేస్తున్నారు. Good morning sir.
Hello.
Sir
Hello.
మాట్లాడండి.
హలో సార్, నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
సార్, డేటామాటిక్స్ 605లో అమ్మేసి టీవీఎస్ ఎలక్ట్రానిక్స్ కొన్నాం సార్, 700 షేర్లు. మంచిదేనా సార్? అది ఏమంటారు?
మీరు అమ్మేసిన ఎందుకు లేదు, ఇప్పుడు కొన్నదేంటి టీవీఎస్?
టీవీఎస్ ఎలక్ట్రానిక్స్ సార్, 424 కొన్నాం సార్.
ఓకే, మీరు ఎంతలో కొన్నారనేది మాకు చెప్పాల్సిన అవసరం సామాన్యంగా ఉండదు. ఎందువల్లంటే మీరు కొన్నదే మామూలుగా ఏ రేట్లోనే కొన్నారు. అసలు కొనాలా వద్దా అని మాత్రం చెప్తాను. అది నా లెక్క ప్రకారం అంటుకుని కూడా అంటుకోకూడదు. కొనటం సంగతి దేవుడు ఎరగండి, దాని అంటే చూడకూడదు చూడకూడదు. ఎందుకంటే మీరు స్క్రీన్ మీద ఒకసారి చూస్తే ఈ కంపెనీలు లాభాలు వస్తుంటే అది మీకేమైనా లాభాలు తీసుకొస్తుంది. ఆ కంపెనీ ఎంత ఉందండి ఇప్పుడు కూడా ఇంకా నష్టాల్లో ఉంది. ఇప్పుడు ఒక్కసారి ఏముంది, లాస్ట్ 4 క్వార్టర్లుగా కూడా లాస్ లోనే ఉంది. ఇంకా కంపెనీ ఎందుకు కొన్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు కొనడానికి కారణం బహుశా రేటు కొద్దిగా తగ్గిందని కొని ఉంటారు. దయచేసి స్టాక్ కొనటానికి రేటు తగ్గితే కొనే ఆలోచన ఎప్పుడు కూడా పక్కన పెట్టండి. ఆ కంపెనీలు బాగుంటే అప్పుడు రేటు తగ్గితే ఆలోచించాలి. కానీ రేటు తగ్గిన ప్రతి స్టాకు కొనుక్కోవాలంటే రోజు మార్కెట్లో 100 1000 దొరుకుతాయి రేట్లు తగ్గేవి. దయచేసి వాటి జోలికి వెళ్ళకండి. ఇప్పుడన్నా దాదాపు అదే రేట్లు ఉంది కాబట్టి బయటపడి డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి, మంచి స్టాక్లో ఇన్వెస్ట్ చేయండి.